శివుడు విష్ణువు కొడుకుని మూడవ కన్ను తెరిచి భస్మం చేశాడనే సంగతి మీకు తెలుసా? పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలి అని ఆయన పక్కనే కూర్చుని సేవలు చేసుకుంటూ ఉంటుంది. బ్రహ్మ వీళ్ళిద్దరినీ కలపాలి అని విష్ణువుడి కుమారుడు అయిన మన్మధుడి సహాయం తీసుకుంటాడు. మన్మధుడు తన భార్య రతీదేవితో కైలాసముకు వెళ్లి తన ప్రేమ బాణంతో శివుడు ఛాతిపై వదులుతాడు. ఎన్నో సంవత్సరముల నుండి ధ్యానం చేస్తున్న శివుడు ధ్యానముకు భంగం కలిగినందుకు వెంటనే కోపం వచ్చి ఎదురుగా ఎవరు ఉన్నారో కూడా చూడకుండా తన యొక్క మూడవ కంటిని తెరుస్తాడు. ఆ యొక్క మూడవ కంటి నుండి వచ్చిన వేడికి మన్మధుడు అక్కడికక్కడే భస్మమైపోతాడు. తన కళ్ళ ముందే తన భర్త యొక్క మరణాన్ని చూసి కోపం ఇంకా బాధతో, మీ ఇద్దరినీ ప్రేమగా కలపడానికి ఇక్కడికి వచ్చినందుకు నా భర్త ప్రాణాలు పోయాయి. నీకు శివుడితో వివాహం జరిగినా కూడా నీకు ఇంకా శివుడికి అస్సలు సంతానమే జరగదు. నీ యొక్క కడుపులో ఒక్క బిడ్డ కూడా జన్మించడు అని శపించి వెళ్ళిపోతుంది మన్మధుడి భార్య. పార్వతీదేవి బాధతో ఏడుస్తూ శివుడు వైపు చూస్తున్నా కూడా శివుడు చలనం లేకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అయితే శివుడు చేసిన పని మంచిదా లేదా చెడ్డదా? ఈ విషయాన్ని కామెంట్ బాక్స్లో మాతో పంచుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.